భక్తుల సహకారంతో ఆలయం నందు సోమవారం మాస శివరాత్రి పర్వదినాల్లో అన్నదానం నిర్వహించడం జరుగుతుందని, భక్తులు సహకరిస్తే ఆలయం నందు నిత్య అన్నదానం చేయాలనే సంకల్పం ఉందని ప్రకృతి రావణ బ్రహ్మ బ్రహ్మసూత్ర శివలింగ మల్లికార్జున స్వామి ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ అన్నారు. శుక్రవారం కొవ్వూరు పట్టణంలోని టోల్గేట్ నందు శ్రీ నివాస ఘట్టం నందు వేంచేసి ఉన్న ప్రకృతి రావణ బ్రహ్మ బ్రహ్మసూత్ర శివలింగపల్లి మల్లికార్జున స్వామి ఆలయం నందు 7వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయం నందు వేకువజాము నుండే స్వామివారికి పంచామృత అభిషేకాలను, విశేష పూజలను నిర్వహించారు. భక్తులు స్వయంగా బ్రహ్మసూత్ర శివలింగానికి మాలాభిషేకం చేశారు. అనంతరం ఆలయం నందు 2000 మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా ఈ సందర్భంగా అనపర్తి శివరామకృష్ణ మాట్లాడుతూ బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఒక్కసారి దర్శించుకుంటే కోటి శైవక్షేత్రాల దర్శనం కలుగునట్లవని పురాణాలు పోషిస్తున్నాయన్నారు. భక్తుల ప్రగాఢ విశ్వాసంతో బ్రహ్మసూత్ర శివలింగ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుందన్నారు. భక్తుల సహకారంతో ప్రతి సోమవారం మరియు మాస శివరాత్రి పర్వదినాలలో ఆదివారం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఆలయం నందు చేయాలనే సంకల్పం ఉందని తెలిపారు. కొవ్వూరు ప్రాంతం గోదావరి నది తీరం గౌతమ మహర్షి ఆశ్రమం ఉండేదని, గౌతమ మహర్షి తన ఆశ్రమం నందు నిత్యాన్నదానం చేసేవారని, అలాగే ప్రకృతి రమణ బ్రహ్మసూత్ర శివలింగ మల్లికార్జున స్వామి ఆలయం నందు నిత్య అన్నదానం చేయాలని సంకల్పించడం జరిగిందన్నారు. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులతో కార్యాచరణ చేసేందుకు సిద్ధపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాద వితరణ స్వీకరించారు.
కార్తీక మాసం కార్తీక పౌర్ణమి పర్వదినాన్న ఈ మల్లన్న 7వ వార్షికోత్సవం రావటం, దాన్ని చాలా ఘనంగా జరుపుకోవటం, భక్తులందరూ కలిసి చాలా ఘనంగా జరుపుకోవటం అనేది మంచి విశేషం. అటువంటిది ఈ రోజున 2000 మందికి అన్నప్రసాదం భక్తులందరూ కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటిది ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్నదానం జరపడం అనేది ఒక విశేషమైన కార్యక్రమం. అది సామాన్యం కాదు. ప్రతి సోమవారం కూడా ఎంతమంది అయితే భక్తులు వస్తారో అంతమంది కూడా అన్నదానం చేయటం అనేది జరుగుతుంది. అలాగే కార్తీక పౌర్ణమికి, అలాగే ప్రతి మహాశివరాత్రికి కూడా అన్నదానం అది జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం చేసినందుకు ఈ ట్రస్ట్ వారందరికీ అలాగే భక్తులందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఓం నమః శివాయ. ఈరోజు శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ శివాలయ క్షేత్రం నందు కొవ్వూరు టోల్గేట్ శ్రీనివాసపురం స్నానఘట్టం నందు వేంచేసి ఉన్న బ్రహ్మసూత్రం శివలింగం. అయితే ఈరోజు కార్యక్రమం ఏంటంటే 7వ వార్షికోత్సవం సందర్భంగా కార్తీక మాసం పర్వదినాన కార్తీక పౌర్ణమి మరియు ఇక్కడ అన్న సమారాధన వనభోజనాలు కార్యక్రమం నడపడుతుంది. అంతేకాకుండా ఇక్కడ ప్రతి సోమవారం నాడు కూడా అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. మరియు గుంటూరు వారిచే వలవల మహేష్ గారితో ప్రతి మాస శివరాత్రి తొలుత ఆ మహాశివరాత్రి భోజనాలు స్టార్ట్ చేసాము. అక్కడి నుంచి మళ్ళీ సోమవారం భోజనాలు మల్లిని గోపి గారు స్టార్ట్ చేశారు. దీనికి ఎంత భక్తులందరూ సహకారాలతో నడుస్తుంది. అలాగే పెద్దలు పరమేశ్వరన్ గారు అని అలాగే చాలా మంది ఊరు పెద్దలు కూడా సహకారంతో ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. అంతేకాకుండా ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ బ్రహ్మసూత్రం ఉన్న శివాలయం అంటే భక్తులు స్వయంగా వచ్చి అభిషేకాలు చేసుకునేందుకు వీలుగా ఇక్కడ ఏర్పాటు చేయబడింది. ఇక్కడ ఉన్న కమిటీ వారు భక్తులకు ఉచితంగా జలం అందిస్తాం, అలాగే విభూతి అందివ్వడం, అలాగే ఆవు పాలు కూడా ఉచితంగా అందిస్తారు. అక్కడ వచ్చిన భక్తులు వీళ్ళు తీసుకుని అభిషేకం స్వయంగా చేసుకునేలాగా ఇక్కడ నిర్మించబడింది. అలాగే ఇక్కడ రావణ బ్రహ్మ
విఘ్నేశ్వర వాస్తవ్యులు బండారు రాంబాబు గారు వీచారు.
ముంద్ర ఇక్కడ ఈ పద్మలోను గౌతమ మహర్షి గారు కూడా ఇక్కడ ఆ స్వామి తపస్సు చేశారని ఒక అఘోర వచ్చి చెప్పారు. ఈ క్షేత్రం మహిమ ఏంటంటే ఇక్కడ నుంచి 10 నిమిషాలు ఓం నమ శివాయ అని కూర్చుని ధ్యానం చేస్తే మనలో మనం తన్మయమైపోయి సాక్షాత్ కైలాస పరమేశ్వరుడు కనపడుతున్నాడని ఇక్కడ వచ్చిన భక్తులందరూ చెప్తున్నారు. అలాగే బ్రహ్మసూత్రం శివలింగం దగ్గర వచ్చి ఇక్కడి నుంచి స్వామివారికి విన్నపం వినిపించుకుంటే రోజుల్లో తమ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు.
బుజ్జి గారు అలాగే ట్రస్ట్ నుంచి 116 116 కూడా
అయితే ఇక్కడ అలాగా దినదినాభివృద్ధిగా భక్తులు స్వయంగా ఆ స్వామివారి మహాత్మ్యం తెలుసుకుని భక్తులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అందుకనే ఈ కార్యక్రమానికి ఈ రోజును 7వ వార్షికోత్సవం రావణ బ్రహ్మ శివాలయం దగ్గర అయితే చిన్నలో పెద్దలు అందరూ వచ్చి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జయప్రదం జరుగుతుంది. ఓం నమ శివాయ. ఇక్కడ ప్రతి సోమవారం నాడు భక్తులకి అన్నదాన ప్రసాదం జరుగుతుంది. అంతేకాకుండా మహాశివరాత్రి రోజులు కూడా ఇక్కడ అన్నదాన ప్రసాదం జరుగుతుంది. అయితే ఇక్కడ భక్తుల చేత అందరూ ఈ కమిటీ వారు కూడా నిత్య అన్నదానం చేయాలని చెప్పేసి ఒక సంకల్పం జరుగుతుంది. ఎందుకనగా నిత్య అన్నదానం సంకల్పం అంటే గౌతమ మహాముని పూర్వం ఆయన తపస్సు చేసిన ప్రదేశం ఇది. అంటే నిత్య అన్నదానం గౌతమ మహాముని ఆ స్వామివారు పెట్టేవారు. కొవ్వూరికి ఎన్నో రాష్ట్రాల్లో ఎంతో గౌరవం ఉంది. ఎందుకంటే గౌతమ మహాముని ఆ రోజుల్లో పూర్వం నిత్య అన్నదానం చేసేవాడని ఆయన పరీక్ష పెడతానికి ఒక గోవు చనిపోయిందనే విషయం అందరికీ తెలుసు. అయితే ఆ గోవు పాపం పోవడానికే ఈ గోదావరి అమ్మ నదిని తీసుకొచ్చారు. ఆ స్వామివారి తర్వాత నిత్య అన్నదానం ఈ గోదావరి తీర ప్రాంతాల్లో ఎక్కడా లేదు.
కె నాగరాజు గారు వెంకటాపురం ఆలయం వేచి ఉన్నారు.
ఇక్కడ నిత్య అన్నదానం చేయాలని మా కమిటీ వారు కానీ, పెద్దలు కానీ, చిన్నవాళ్ళు కానీ మొత్తం అందరూ తలంపు చేశాము.
వారికి వారి కుటుంబానికి శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
త్వరలో నిత్య అన్నదానం పథకం నిర్వహించబడుతుందని చెప్పేసి తెలియజేసుకున్నాం. ఆలయ కమిటీ ఇట్లు ఆలయ కమిటీ వారు.